వందనాలన్న. నా ప్రశ్న యెషయా గ్రంథము నుండి, యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, నలభై మూడో అధ్యాయము పదిహేనో వచనము నుండి నేను ఒక్కడనే సృష్టికర్తనని అక్కడ సంబోధించడం జరిగింది.
చెప్పండి.
అయితే వచనాన్ని ఆధారంగా తీసుకొని చాలామంది క్రీస్తు సంఘ సేవకులే తండ్రి మాత్రమే సృష్టికర్త అని బోధిస్తూ ఉన్నారు. అయితే నా ప్రశ్న, తండ్రి మాత్రమేనా సృష్టికర్త, క్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ సృష్టికర్త కాదా?
వాళ్ళు చెప్పేది తప్పు. ఎందుకు తప్పు అంటే, ఒక వచనాన్ని ఆధారంగా చేసుకొని బైబిల్కి మరొక వచనానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఒక వచనము మరొక వచనానికి వ్యతిరేకంగా గనక మనం వివరణ ఇచ్చినట్లయితే మన వివరణే తప్పు అవుతుంది, కానీ వాక్యం తప్పు అవ్వదు. ఎందుకంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను. కాబట్టి సమస్తము క్రీస్తు ప్రభు మూలంగా కలిగింది, ఆయన సృష్టికర్తగా అక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని ఇందా నువ్వు చెప్పిన యెషయా పక్కన కనుక పెట్టి చూస్తే తండ్రి సృష్టికర్త అవును, క్రీస్తు సృష్టికర్త అంటే అవును, పరిశుద్ధాత్మ కూడా ఈ సృష్టిని చేయటంలో ఉన్నాడంటే అవును.
అంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ ఏమైనా ఇస్తారన్న దాన్ని?
ఎక్స్ప్లెనేషన్ అదే, మనం ఎప్పుడైనా సరే ఒక వచనాన్ని వివరించేటప్పుడు మరొక వచనానికి వ్యతిరేకంగా మన వివరణ ఉండకూడదు. అట్లా గనక ఉన్నట్లయితే అది తప్పు అవుతుంది. ఇందాక చెప్పినట్లుగా యెషయా గ్రంథాన్ని పరిగణలోకి తీసుకొని తండ్రి మాత్రమే అనే పదం మనం చేరిస్తే, మాత్రమే అనే పదం కనుక చేరిస్తే అది యోహాను సువార్త ఒకటి ఒకటి నుంచి మూడు వచనాలకి వ్యతిరేకంగా ఉంటుంది. వ్యతిరేకంగా ఉందంటే వాక్యం ఎప్పుడు తప్పు అవదు, మనం తప్పు అవుతాం, మన వివరణ తప్పు అవుతుంది. కానీ
అంటే వాళ్ళు ఏమని బోధిస్తున్నారంటే, దేవుడు మోషే అనే ఫరోకి నిన్ను దేవుడిగా ఉంచుతానని మోషేతో చెప్పాడు కదా, అక్కడ దే మోషే అనే దేవుడిగా చేశాడు, ఇక్కడ క్రీస్తు ప్రభు కూడా దేవుడిగా ప్రకటించి చెప్పబడ్డాడు, కానీ క్రీస్తు ప్రభు సృష్టికర్త కాదు అని తెలియదు.
ఆల్రెడీ మనం దాన్ని గమనించాము. చెప్పబడితే దేవుడు అవడు, సృష్టిస్తే దేవుడు అవడు. దేవుడు అంటే స్వయంభవుడు, తనంతట తాను ఉంటేనే దేవుడు అవుతాడు. తండ్రి ఎలా తనంతట తానుగా ఉన్నాడు, క్రీస్తు తనంతట తాను ఉంటేనే దేవుడు అవుతాడు. అది వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ వాళ్ళకే ఎదురొస్తుంది. సృష్టింపబడితే ఆయన దేవుడు అవడు కదా.